అన్న మీ పేరు?
సీనమ్మ టాపీ మేస్త్రి.
ఏం చేస్తుంటావు అన్న? ఎలా ఉన్నాయన్న పనులు ఈరోజు?
పనులు లేవన్నా, ఇసుక లేదు, ఇసుక లేదు.
ఏమన్నా ఎందుకని? ఆ!
ఎక్కడ చూసినా ఇసుక ఉంటేనే పని.
అవును.
అన్నీ రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్.
ఈ పరిపాలన వేస్ట్గా ఉంది.
హ్మ్. అంటే మీది కృష్ణా పరివాహక ప్రాంతమే కదా! ఇసుక దొరక్కపోవడానికి కారణం ఏంటి?
ఇసుక దొరకట్లే అంటే అసలు ఇసుక మాఫియా అయిపోయింది కన్నా, ఇసుక మాఫియా అయిపోయింది.
హ్మ్.
ఎడ్ల బండి పదమూడు వందలు,
అయ్య బాబోయ్!
రెండు కట్టల సిమెంట్ రాట్ల. ఇంటి ఓనరు చేపియాలన్నా ఏం చేపిస్తాడు?
అవును.
సిమెంట్ కట్ట నాలుగు వందల యాభై
హ్మ్.
ఏం చెప్పిస్తాడన్నా? చేపిలేడు.
గతంలో రేట్లు ఎలా ఉండేవి బాబాయ్?
గతంలో కడుపు కొట్టేవాడు పాపం ఆయన కడుపు కొట్టలేదన్నా.
హ్మ్.
ఈడొచ్చాడు కడుపు మీద ఎగిరి తన్నాడు అంతే.
హ్మ్.
జనాలు చచ్చారు కూడా ఆత్మహత్యలు చేసుకొని.
హ్మ్. హ్మ్. మరి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నామని అంటున్నారు కదా బాబాయ్! ఎలా ఉంది అసలు అందుతున్నాయా మీకేమన్నా?
ఇస్తున్నారు ఎందుకండి ముసలోళ్ళకి ఎందుకు?
హ్మ్.
ముసలోళ్ళకి ఎందుకు? ఒక బిల్డింగ్ మొదలు పెడితే పదిహేను మంది బతుకుతున్నారు మట్టి పనివాడితో సహా.
అవును. హ్మ్.
అలాంటి వాళ్ళని ఆఫ్ చేసి పదిహేను మంది కడుపులు కొట్టి నువ్వు ఎవరికో ముసలోళ్ళకి రేపు మాపు తెచ్చే ముసలోళ్ళకి పద్దెనిమిది వేలు పదహారు వేలు పదిహేను వేలు ఎత్తే సుఖమేముంది?
యెస్. హ్మ్.
ఉన్నా కదా.
అవును. అంటే భవన నిర్మాణ కార్మికులను ఆదుకోలేదంటారా?
అసలు వాళ్ళే అనబడిపోయింది ఇప్పుడు.
హ్మ్. అవును. అంటే ఇసుక మీద ఆధారపడి ఎన్ని రంగాలు బాగా ఆధారపడి పనిచేస్తాయంటారు అసలు ఇసుక మీద ఆధారపడి?
చాలా మంది అన్న, చాలా మంది బతుకుతారు.
హ్మ్.
లారీ వాళ్ళు ఏంటి,
కార్పెంటర్లు.
కార్పెంటర్లు, సున్నం వాళ్ళు, రాడ్ బిల్డింగ్ వాళ్ళు, ముఠా పని వాళ్ళు, మట్టి పని వాళ్ళు, ఆగర్లోళ్ళు,
హ్మ్.
సున్నం సున్నం వేసే పెయింటర్లు,
హ్మ్.
మరి సిమెంట్ కట్టలు తోలేవాళ్ళు,
అవును.
రిక్షా వాళ్ళు, ఎంతమంది బతుకుతారు?
హ్మ్. హ్మ్.
సిపాపాలు కావాలి, లేరు రమ్ములు కావాలి, రిక్షా బండి కావాలి.
అవును. అవును.
వాళ్ళే దండాలు చేస్తున్నారు కూర్చొని.
అవును.
అదే ఉంటే అంత బాధలు ఉండవుగా.
హ్మ్.
ఇవాళ ఒక బిల్డింగ్ మొదలు పెడితే పదహారు మంది అయిపోతున్నారు అక్కడ, ఎక్కడ పనులు లేక.
హ్మ్. పనులు
అదే పనులు ఉంటే ఈ బాధలు ఉండవుగా.
హ్మ్. గతంలో పనులుండేవా మీ చేతినిండా?
గతంలో ఫుల్లుగా ఉండే, ఏళ్ళకి బెజ్జాలు పడిపోయినా కానీ లాక్కెళ్ళేవాళ్ళు, టాపీలన్నా అందిద్ది కానీ రమ్మని.
హ్మ్. అవును.
శుభ్రంగా అందరూ కుట్టే ఇంటిల పాది ఎక్కువ కడుపు నిండా తినేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ ఇళ్లల్లో ఆడవాళ్ళు కూడా పాసి పనులు చేయాల్సి వస్తుంది.
అవును.
అది
అన్న మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్‌లో ఉన్నారసలు?
ఇరవై ఒక్క సంవత్సరం నుంచి
హ్మ్. ఎప్పుడన్నా ఇలా అనిపించిందా?
ఎప్పుడు అనిపించలే అసలు ఈ లాక్డౌన్ ఏంటో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎనిమిది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది మళ్ళీ లాక్డౌన్ వల్ల.
అవును. హ్మ్.
ఆ టైంలో చాలామంది చచ్చిపోయారు.
అవును. మరి రెండో అవకాశం అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ ఇస్తే రాష్ట్రం కూడా వెళ్ళిపోద్ది చాలా దూరం.
హ్మ్.
ఇక గెల గెలిచే పరిస్థితి లేదంటారా?
ఇక చేసినోడు ఒకవేళ వచ్చాడనుకో ఈసారి ఇక ఏముండదు, ఇక అంతా అట్టకత్తిరే.
హ్మ్. అవును. మరి హ్మ్.
ఇప్పుడు అరగుండు చేశాడు, ఇక ఫుల్ అరగుండు కూడా అసలు లేకుండా చేస్తాడు.
హ్మ్.
అది
ఏంటి మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు? రెండు నెలల్లోనే మన రాష్ట్రానికి ఎలక్షన్స్ ఉన్నాయి. ఈసారి ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉంది?
ఎవరు వచ్చినా కానీ కడుపు మీద తన్నేవాళ్ళు రాకుండా ఉంటే బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆడు చేసిపోయాళ్ళే నేను చేస్తే ఏమైద్దిలే అనుకునేవాడు వస్తే మళ్ళీ అట్టాగే ఉంటుంది.
అవును. మీ నియోజకవర్గం ఏంటి బాబాయ్? మైలవరమా?
కృష్ణా జిల్లా
కృష్ణా జిల్లా. ఎలా ఉంటుంది అసలు మీ కృష్ణా జిల్లాలో పోటీ ఈసారి?
గాలివాటం చిచ్చేస్తే కరెంటు ఫ్యాన్ అట్టా తిరుగుతుంది, అట్టా తిరుగుతుంది
హ్మ్. హ్మ్. అంతే అంటారా?
అంతే.
మరి ఆ ఫ్యాన్కే ఓటేయండి అని చెప్పేసి జగన్ గారు ప్రతి సభలో మాట్లాడుతున్నారు.
చెయ్యాలి పాపం, మళ్ళీ గెలిపిస్తేనేగా ఈసారి రుచి అంటే ఏంటో తెలిసేది.
హ్మ్. ఇంకా తెలియలేదంటారు ఇప్పుడు?
అది ఇప్పుడు ఇంకా తెలియలే చాలా మందికి.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఇంట్లో చల్లనోడు కూడా రోడ్డు మీదకి వచ్చి కాలు రగలేస్తున్నాడు, సుఖం ఏముందండి?
అవును. హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి అనుకో, పది మంది వచ్చి నుంచుంటారు.
అవును.
అదే వంద రూపాయలు లేనప్పుడు ఒక్కడు కూడా నీ వెనకమాల నుంచోడు, నీ నీడే నీ వెనకమాల ఉండదు.
అవును. అవును. హ్మ్.
అవునా కదా?
అవును బాబు.
అసమంటి రాజకీయం ఇది, అసమంటి లుచ్చే జాతి కుటుంబాలు ఇవి.
హ్మ్.
అది
ఎలా ఉన్నాయి బాబు అసలు ఈ రోజు రాజకీయాలు చూస్తూ ఉంటే గతంతో పోలిస్తే ఈ రోజు రాజకీయ నాయకులు మాట్లాడే తీరు కానీ, రాజకీయ పరిణామాలు కానీ ఏ విధంగా అనిపిస్తున్నాయి మీకు?
ఏం చెప్తామన్నా,
హ్మ్.
అసలు అప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు కుక్క రాజకీయం వేరు. అది
హ్మ్. అయితే ప్రభుత్వం మారాలని కోరుకుంటున్నారా?
మారితేనే బాగుంటుంది అన్న, మారకపోతే ఇంతే ఉంటుంది.
హ్మ్.